డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు చెప్పగానే మాలా మాదిగల ప్రాణాలు తెప్పరిల్లుతాయి. అంబేద్కర్ మన దైవం, మన మెస్సయ్య, ఈ విశ్వానికే ఒక విజ్ఞాన వేదిక. అటువంటి మహనీయుడి పేరును జగన్ విదేశీ విద్యకు తొలగించి తన పేరు పెట్టుకున్నాడు. యావత్తు దళిత జాతిని అవమానపరిచాడు. మాలా మాదిగల మనోభావాలను దెబ్బతీశాడు. ఇది ఎన్నికల సమయం, సరైన సమయం మన చేతుల్లో ఉంది. మన అంబేద్కర్ అందించిన ఆత్మగౌరవాన్ని కాపాడుకునేందుకు ఈ ఎన్నికల్లో మన ఓటుతో ఈ జగన్ సర్కారుకు బుద్ధి చెప్పాలి. తొలగించిన అంబేద్కర్ పేరును విదేశీ విద్యకు సాధించేందుకు వాగ్దానం చేసిన తెలుగుదేశం పార్టీని బలపరచాలి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని, శ్రీకృష్ణదేవరాయలని గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తున్నాం.